Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ టైంలో అప్పుడప్పుడు కడుపులో నొప్పి వస్తుంది, సో ఎందుకు అక్క అని అడుగుతూ ఉన్నారనమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ టైంలో కడుపులో అప్పుడప్పుడు నొప్పి అనేది వస్తుంది, అలాగే పొత్తి కడుపులో గుంజినట్టుగా అవుతుంది అని అడుగుతూ ఉంటారనమాట.
వెళ్ళిపోదాం.
సో ఇది ఎందుకు జరుగుతుంది అనేది చాలా మందికి డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో కొంచెం కంగారు కూడా పడిపోతూ ఉంటారు పొత్తి కడుపులో నొప్పి రావగానే. మొదటగా ప్రెగ్నెన్సీ అయితే ఎప్పుడైతే కన్ఫర్మ్ అవుతుందో అలా కన్ఫర్మ్ అయిపోయినాక ఒక 1-2 వీక్స్లో బాగా కడుపులో నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో ఇలా నొప్పి వస్తున్నప్పుడు కొంతమంది కంగారు పడిపోతూ ఉంటారు అన్నమాట. సో ఏంటి ఇలా నొప్పి వస్తుంది, ఒకవేళ నేను ప్రెగ్నెన్సీ నాకు పోతుందా ఏంటి, మళ్ళీ పీరియడ్స్ వస్తాయా ఏంటి అని చాలా భయపడిపోతుంటారు. నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు కూడా అలాగే జరిగింది. సో నేను కూడా సేమ్ ఇలాగే ఫీల్ అయ్యాను, ఏంటి నాకు ఇలా నొప్పి వస్తుంది, మళ్ళీ పీరియడ్స్ వస్తాయా, ప్రెగ్నెన్సీ పోతుందని భయపడ్డాను అన్నమాట. సో ఆ నొప్పి ఎందుకు వస్తుంది అంటే, మనకి ఎప్పుడైతే అండము శుక్రకణం ఫలదీకరణం జరుగుతుందో, సో అది మనకి ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత మనకి ఇంప్లాంటేషన్ కావాలి, అంటే గర్భసంచిలో అతుక్కుపోవాలన్నమాట. సో ఎప్పుడైతే ఫెర్టిలైజేషన్ కంప్లీట్ అయిపోయి అది ఇంప్లాంటేషన్ అయ్యే ప్రాసెస్లో, అంటే గర్భసంచిలో అతుక్కునే ప్రాసెస్లో కొన్ని హార్మోనల్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల ప్రాసెస్లో మనకి చాలా నొప్పి అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా వచ్చినప్పుడు మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే దీంతోపాటు అప్పుడప్పుడు లైట్గా బ్లీడింగ్ కూడా కనబడుతూ ఉంటుంది. సో ఇలాగా అనిపిస్తే మట్టికి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. లేదు బ్లీడింగ్ చాలా సివియర్గా ఉంటుంది అండ్ పెయిన్ కూడా చాలా సివియర్గా వస్తుంది అంటే మట్టికి వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. ఇక సెకండ్ వన్ ఏంటంటే, సో మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిపోయిన తర్వాత సెకండ్ మంత్ లోపే మనకి బాగా సివియర్గా పెయిన్ వచ్చింది అనుకోండి, 24 గంటల్లోనే ఆ నొప్పి అనేది చాలా సివియర్గా వచ్చింది అనుకోండి, మీరు వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా అలా చాలా సివియర్గా పెయిన్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. అంటే మనకి ఆ యొక్క ఉన్న పిండం అనేది గర్భసంచిలో కాకుండా వేరే ప్రదేశాలలో, అంటే ట్యూబ్స్లలో కానీ ఇంకెక్కడన్నా ఉన్నప్పుడు మనకి పిండం అనేది పెరగదు. అలా పెరగకపోవడం వల్ల చాలా సివియర్గా పెయిన్ వస్తూ ఉంటుంది, అది చాలా ప్రమాదం. సో అలా సివియర్గా పెయిన్ వస్తుంది, అస్సలు తగ్గట్లేదు అంటే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి. లేదు నార్మల్గా లైట్గా వస్తుంది అంటే మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక చాలా కారణాలు ఉంటాయి ఇలా నొప్పి రావడానికి అన్నమాట. సో గర్భాశయం విస్తరిస్తున్నప్పుడు ఇది తేలికపాటి తిమ్మిరి లేదా అసౌకర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది, అంటే ఇది సెకండ్ ట్రైమిస్టర్లో జరుగుతుంది.
సో పెరుగుతున్న గర్భాశయానికి అనుగుణంగా స్నాయువులు సాగదీయడం, అలాగే చాలా నొప్పి కూడా దారితీస్తుంది అన్నమాట. సో దీనిని రౌండ్ లిగ్మెంట్ నొప్పి అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. ఇక నెక్స్ట్గా ఎందుకు వస్తుంది కడుపులో నొప్పి అని అంటే గ్యాస్ మరియు ఉబ్బరం. అంటే హార్మోన్లు మార్పులు జీర్ణ వ్యవస్థని నెమ్మదిస్తాయి. సో దీని వలన గ్యాస్, ఉబ్బరం మరియు మలబద్ధకం, కడుపు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. సో ఇది కూడా ఒక కారణం. నెక్స్ట్ వచ్చేసి బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు. అంటే ఇది ఎక్కువగా ఎప్పుడు జరుగుతుంది అంటే 2-3 త్రైమాసికంలో, అంటే 7, 8, 9 నెలల్లో ఇలా బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఇవి లేబర్ పెయిన్స్ కాదు. సో లేబర్ పెయిన్స్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి నొప్పి స్టార్ట్ అయిందంటే చాలా సివియర్గా ఉంటుంది. సో ఇవి ఈ బ్రాక్టన్ హిక్స్ అంటే మనం చలి నొప్పులు అని చెప్తూ ఉంటాం కదా, సో ఇవి అవన్నమాట. సో దీనివల్ల మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక యూరినరీ ట్రాక్స్ ఇన్ఫెక్షన్స్ అంటే యూరిన్కి సంబంధించిన ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా ప్రెగ్నెన్సీలో నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో ఇది కామన్గా కొంతమందిలో కనిపిస్తూ ఉంటుంది ఈ ప్రాబ్లం, అందుకే వాటర్ ఎక్కువ తాగాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఫస్ట్ ట్రైమిస్టరీలోనే అంటే మొదట త్రైమాసికంలోనే ఈ నొప్పి బాగా సివియర్గా ఉంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ అనేది నిలవదు అని అర్థం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ప్రీటర్మ్ లేబర్ అంటే గర్భం దాల్చిన 37 వారాలలో బాగా సివియర్గా నొప్పి వస్తే ఖచ్చితంగా ఇది ఒకవేళ ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మీకు నొప్పి తగ్గట్లేదు అంటే వెంటనే ఒకసారి అయితే హాస్పిటల్కి వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నొప్పి ఎందుకు వస్తుందంటే ప్లజెంటల్ అబ్రప్షన్స్. అంటే మామూలుగా అయితే మనకి గర్భసంచిలో ప్లజెంటా అతుక్కొని ఉంటుంది కదా. సో కొన్ని సందర్భాలలో సో ఆ గర్భసంచిని అంటే గర్భసంచిని వీడి ప్లజెంటా వేరుపడినప్పుడు మనకి ఈ ప్లజెంటల్ అబ్రప్షన్ ఏర్పడి బాగా సివియర్గా పెయిన్ వస్తుంది, కొందరిలో బ్లీడింగ్ కూడా అవుతుంది అన్నమాట. సో ఇది కూడా ఒక ప్రాబ్లం ఎన్నో కడుపులో నొప్పి రావడానికి. ఇలాగా నెక్స్ట్ ప్రీ ఎక్లాంప్సియా అంటే ఒకవేళ బీపీ పెరిగితే కూడా, సో ప్రెగ్నెన్సీ టైంలో బీపీ బాగా పెరిగినప్పుడు కూడా వాంతులు రావడం, తలనొప్పి రావడం, కడుపులో నొప్పి రావడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇవి ఏవి కాకుండా అంటే ఆ పెయిన్ అనేది లైట్గా అప్పుడప్పుడు లైట్గా కొంచెం గుంజినట్టుగా అనిపించడము, సో మళ్ళీ ఓకే మళ్ళీ యథావిధిగా వచ్చేయడము, సో ఇట్లా వస్తే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే మనకి గర్భసంచి అనేది సాగుతున్న క్రమంలో ఇలా బాగా నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు ఏమైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి కడుపు నొప్పి కూడా రావచ్చు. సో దాంతోపాటు ఇంకేమైనా ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తే వెంటనే హాస్పిటల్ అయితే వెళ్ళండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.